రేవంత్ పై బ్రేకులు లేని బుల్డోజర్లా మాటలు దాడి చేశారు బండి సంజయ్. జూబ్లీహిల్స్ ప్రచారంలో రేవంత్ రెడ్డిని మతపరంగా టార్గెట్ చేసి సంచలన కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ తో చీకటి ఒప్పందం అంటూనే ఇటు ఎంఐఎం తో కూడా లింకులు పెట్టి డైలాగులని డైనమైట్లా పేల్చారు.
జూబ్లీహిల్స్ ప్రచారం పీక్స్ కు చేరింది. జూబ్లీ గల్లీలో సవాళ్లు శివాలెత్తుతున్నాయి. బోరబండలో రోడ్ షోలో పాల్గొన్న బండి సంచలన కామెంట్స్ తో కాకపుట్టించారు. ఎన్నికలు రాగానే ముస్లింల టోపీ పెట్టుకోవడం కాంగ్రెస్ నేతలకు అలవాటు అయ్యిందని విమర్శించారు బండి సంజయ్. ముస్లిం టోపీ పెట్టుకుని ఓట్లు అడిగే పరిస్థితే వస్తే తన తల నరుక్కుంటానన్నారు.
టోపీ పెట్టుకుని ఓట్లు పెట్టారు, పాకిస్తాన్ అని జోకు మొదలు పెట్టారు. నాకు గుర్తొస్తుందన్న, ఎందుకంటే నాకైతే అలవాట్లేదన్న. అన్న, నేను నా ధర్మాన్ని కాపాడుతానన్నా, హిందూ సమాజాన్ని సంఘటితం చేయడానికి కష్టపడుతున్నా, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడుతున్నా, ఇంకో మతాన్ని కించపరచానా. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజొస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను.
అజారుద్దీన్ చేత వక్రతుండ మహాకాయ అనిపించాలంటూ రేవంత్ కు సవాల్ చేశారు. ఓవైసీ సోదరులను భాగ్యలక్ష్మి టెంపుల్ కు తీసుకెళ్లి బొట్టు పెట్టించి అమ్మవారి పాట పాడించే దమ్ముందా అని ప్రశ్నించారు.
ఇలా నీ క్యాండిడేట్ పెట్టుకున్నట్టు చూసినావా? నేనంటున్నా, అరే నీకు దమ్ముంటే ఇదే హజరుద్దీను మా హిందువులం ఏ పండుగ చేసినా ఏ పూజ చేసినా మొట్టమొదటిసారి విఘ్నేశ్వర స్వామికి పూజ చేస్తాం. నీకు దమ్ముంటే అదే హజరుద్దీన్కి బొట్టు పట్టు, బొట్టు పట్టి వక్రతుండ మహాకార్య సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవా సర్వకార్యేషు సర్వదా అని చెప్పి నీకు పాడిచ్చే దమ్ముందా రేవంత్ రెడ్డి అని నేనంటున్నా. భాగ్యలక్ష్మి గుడిదల పాత బస్తీలో ఏ రోజైనా ఓవైసీ గాని, అక్బరుద్దీన్ ఓవైసీ గాని, అసదుద్దీన్ ఓవైసీ గాని ఏ రోజైనా దర్శనం చేసుకున్నాడా? ఏ రోజైనా కొబ్బరికాయ కొట్టిండా? ఏ రోజైనా హారతి ఇచ్చిండా? ఇలా రేవంత్ రెడ్డి ఆలోచించి చెప్పాలి. నీకు దమ్ముంటే పో, ఓవైసీని తీసుకుపోయి మా అమ్మవారికి హారతి ఇప్పి. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాతి దేవి మంగళమ్ములు గొనగ రావమ్మ.
జూబ్లీహిల్స్ లో దొంగ ఓట్లు వేసేందుకు సీఎం రేవంత్ పాకిస్తాన్ నుంచి 40,000 బురకాలు తెప్పించారని బండి సంజయ్ ఆరోపించారు. దొంగ ఓట్లపై నజర్ పెట్టాలని ఎన్నికల సంఘానికి బండి సంజయ్ విజ్ఞప్తి చేశారు.
రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది తెలుసా? 40,000 బుర్కాలు తెప్పించిండు పాకిస్తాన్ నుంచి. 40,000 బుర్కాలు తెప్పించి ఇలా వాళ్ళతో దొంగోట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇక్కడున్న ముస్లిం మహిళలు జాగ్రత్తగా ఉండాలి.
బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య చీకటి ఒప్పందం ఉందంటూ ఆరోపణలు గుప్పించారు.
ఒక్క కేసు కూడా కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి చేస్తలేదంటే వీళ్ళు వాళ్ళు ఒకటేనా? వీళ్ళు వాళ్ళు ఒకటే కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి దేశంలో దేశంలో అధికారం ప్రతిపక్షం కలిసి దోసుకున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రమే.
మొత్తంగా అటు బీఆర్ఎస్ ను ఇటు కాంగ్రెస్ ను టార్గెట్ చేసి తనదైన శైలిలో విమర్శనాస్త్రాలు సంధించారు బండి. మరి బండి కామెంట్స్ కు ఆ రెండు పార్టీల నుంచి కౌంటర్ ఎలా ఉంటుందో చూడాలి.